హే గాయ్స్, ఇప్పుడైతే సీ అక్వేరియంకి వెళ్తున్నాము. యూనివర్సల్ సిటీ, సీ అక్వేరియం రెండు కవర్ చేయాలంటే ఒకేసారి అవ్వదు, కాళ్ళు నొప్పులు వచ్చేస్తాయి. సో మేము చైనా టౌన్ నుండి హార్బర్ ఫ్రంట్ వరకు ట్రైన్ ఎక్కాము. హార్బర్ ఫ్రంట్ దగ్గర ట్రైన్ చేంజ్ అవ్వాలి. ఈ ట్రైన్ ఇక్కడ పర్ పర్సన్ $4 అనమాట. ఈవెన్ యూనివర్సల్ సిటీకి వెళ్ళాలన్నా లేదంటే సీ అక్వేరియంకి వెళ్ళాలన్నా $4 పర్ పర్సన్ అనమాట. అంటే ఇంచుమించు నాలుగారులు 24, 260 రూపాయలు అట్లా చేంజ్ అనమాట పర్ పర్సన్. సో మేము ఏం చేసామంటే ఈరోజు మేము సీ అక్వేరియంకి వెళ్తున్నాము. సో పర్ పర్సన్ $40 అనమాట. అంటే sea aquarium entry ticket plus train రెండు. అంటే ఎంట్రీ టికెట్ కొంటే మనకి ఇక్కడ ట్రైన్ ఫ్రీ అనమాట. మొత్తం అన్నీ ఇక్కడే కొనాలి మనం. హార్బర్ ఫ్రంట్ లెవెల్ 3 దగ్గర కొనాలి, MRT station దగ్గర. సో ఇప్పుడు ట్రైన్ ఎక్కబోతున్నాము, చూపిస్తాను పదండి. ఇప్పుడు మేమైతే సీ అక్వేరియంకి వెళ్తున్నాం అనమాట. సీ అక్వేరియంకి వెళ్ళాలంటే మాకు చైనా టౌన్ నియర్ బై ఉంది. సో అక్కడ MRT ఎక్కేసి హార్బర్ ఫ్రంట్ దిగాము. హార్బర్ ఫ్రంట్లో మళ్ళీ ట్రైన్ చేంజ్ అవ్వాలి. అక్కడ నుండి రిసార్ట్ వరల్డ్కి వెళ్తున్నాము. అక్కడ దిగిపోయామంటే అక్కడ నుండి 4 మినిట్స్ వాక్ అంతే.
ఉట్టినే Sentosa islandలో మనకి మ్యాన్ మేడ్ బీచెస్ ఉంటాయి, యూనివర్సల్ ఆ సిటీ ఉంటుంది, తర్వాత అది కాక ఇలాగా మనకి సీ అక్వేరియం ఉంటుంది. ఇవన్నీ డబ్బులు పెట్టి వెళ్ళాం, సరదాగా వెళ్ళి చూసొస్తామంటే $4 పెట్టి ట్రైన్కి వెళ్తే సరిపోతుంది. లేదు మొత్తం అన్నీ చూడాలి అనుకుంటే అది మీ ఓపిక. అండ్ ఇక్కడ మనం ఎక్కిన ట్రైన్ బుడ్డ ట్రైను, మామూలుగా లేదు ఇది. ఇదిగో చూడండి ఎట్లుందో, బుడ్డ ట్రైన్ అనమాట. మేము మలేషియాలో జెంటింగ్ ఐలాండ్ చూసాం కాబట్టి ఇంకా యూనివర్సల్ సిటీ కూడా ఇంకా సేమ్ ఉంటుంది కాబట్టి Singaporeలో ఇంకా మేము అది స్కిప్ చేసి ఓన్లీ సీ అక్వేరియంకి వెళ్ళినాం. మొత్తం మనం వెళ్ళే దారిలో లొకేషన్స్ అయితే చాలా బాగున్నాయి. ఏదో గాల్లో వెళ్తున్న ఫీల్ అయితే ఉంది. ఎందుకంటే ఇది మొత్తం పైనే వెళ్తుంది, ఇది కింద రోడ్స్ మీద బ్రిడ్జెస్ మీద కాదు, ఇంకొంచెం పైకే వెళ్తుంది సెపరేట్. ఒక జస్ట్ 5 మినిట్స్లోనే మనము Sentosa islandకి వచ్చేసామన్నమాట. చూడండి, welcome to Sentosa.
Normal MRT ట్రైన్కి ఈ ట్రైన్కి చాలా తేడా ఉంది. చూడండి ఇక్కడ చాలా చిన్నది ఉంది ఇది. సీట్స్ కూడా లేవు ఇక్కడ, జస్ట్ నుంచోనే వెళ్తున్నారు అందరూ, సీట్స్ లేవు.
ఇంకా ఫైనల్గా మనమైతే ఇక్కడికి వచ్చేసామన్నమాట Sentosa islandకి. సో ఇక్కడ ఇందులోనే మనకి యూనివర్సల్ సిటీ ఉంటుంది అండ్ సీ అక్వేరియం కూడా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ స్టాప్ వరకు వెళ్తే ఇక్కడ మ్యాన్ మేడ్ బీచెస్ కూడా ఉంటాయి. మీరు సరదాగా టైం ఉంటే అవి కూడా చూసుకొని రావచ్చు.
సీ అక్వేరియం అయితే $40 ఓన్లీ. అదైతే ఎంత ప్రిన్స్? యూనివర్సల్ అయితే ఎయిటీయా ఎయిటీ ఎయిటా? సో $88 అంట యూనివర్సల్ సిటీకి.
ఇంక మనం సీ అక్వేరియం లోపలికి అయితే వచ్చేసాము. ఇక్కడ చూడండి రకరకాల ఫిషెస్ ఉన్నాయి ఇక్కడ లోపల. ఇంకా లోపల అయితే స్కూబా డైవింగ్ చేస్తున్నారేమో అనుకున్నాం, కాదు, లోపల అది మొత్తం పెద్ద ఆర్టిఫిషియల్ సముద్రంలాగా ఉంది, దాన్ని క్లీన్ చేస్తుండే. అండ్ రకరకాల చేపలు, రకరకాల రంగులు, అండ్ సముద్రం లోపల ఎట్లా ఉంటుందో సేమ్ అదే అట్మాస్ఫియర్ని ఇక్కడ చూపించారు. నిజంగా మ్యాడ్ మ్యాడ్ అయిపోయాను నేనైతే.
అవి చూడండి అసలు ఎంత అట్రాక్టివ్గా ఉన్నాయో. మా వాడైతే కన్ను దగ్గరికి పెట్టి మరీ చూస్తున్నాడు ఏంటా అవి అని. ఆ లోపల ఏదో గుజ్జు గుజ్జులాగా ఉంది, జల్లి జల్లీగా. ఇక్కడ చూడండి ఈ జల్లీ దాంట్లో ఫిష్, అసలు ఇదైతే పాములాగా ఉంది. నిజంగా నేను ఏదో వడపాము అనుకున్నాను, చూస్తుంటే అది ఒక ఫిష్ అనమాట కైండ్ ఆఫ్. ఆ పైన ఇంకో ఫిష్ ఉంది. ఇవి అసలు ఇలాంటి ఫిషెస్ కూడా ఉంటాయా? ముక్కు పుడక పెట్టుకున్నట్టు ఉంది అది చూడండి. ఇదిగో ఇదిగో ఇక్కడ ఒక్కొక్క థీమ్ ఒక్కొక్కట్లా ఉందన్నమాట. ఇక్కడైతే చిన్ని చిన్ని ఫిషెస్ రంగులు రంగులు ఉన్నాయి. ఇందులో థీమ్ చూడండి వేరే ఉంది. నాకు ఇదైతే మస్తు నచ్చింది, ఎందుకంటే పింక్ పింక్ చేప పిల్లలు ఎంత క్యూట్గా ఉన్నాయో కదా. అదేమో లోపల సముద్రం లోపల కిందకి వెళ్తే ఎట్లా ఉంటాయి రాళ్ళు అవిని, అంత క్యూట్గా ఉన్నాయో చూడండి అసలు. ఇంక ఇక్కడైతే స్టార్ ఫిష్ ఉంది, దాన్ని ముట్టుకోవచ్చు కూడా మనం. కాకపోతే చేతులు బాగా హ్యాండ్ వాష్ చేసుకున్న తర్వాతే ముట్టుకోవడానికి పర్మిషన్ ఇస్తున్నారు. ఈ రొయ్య చూడండి ఎలా ఉందో. ఇదేమో ఇది కైండ్ ఆఫ్ జెల్లీ ఫిష్ అనమాట. మొత్తం ఏదో ఏదో గగురు పుడిచేలా ఉంది ఇది మొత్తం. ఇది పీత పీత చూడండి ఎట్లా తింటుందో. ఈ పీతకి చేప వేశారు, ఆ చేప పిల్లని ఎట్లా తింటుందో చూడండి, కొంచెం కొంచెం నోట్లోకి జరుపుకొని. అబ్బా, ఇంత దగ్గరగా ఒక పీత చేపని తినడం నేను ఫస్ట్ టైం చూస్తున్నా. మండ్రకప్పలా ఉంది అది, చంపేశారు దాన్ని, చచ్చిపోయింది ఆ చేప, దాన్ని తినేస్తుంది. ఇవి ఒక కైండ్ ఆఫ్ జెల్లీ ఫిష్ అనమాట. ఎలా ఉన్నాయో చూడండి, పుట్టగొడుగులా ఉన్నాయి. ఇవి కూడా ఇంకో కైండ్ ఆఫ్ జెల్లీ ఫిష్ అనమాట. అసలు చాలా ట్రాన్స్పరెంట్గా ఉన్నాయి. అసలు వాటికి జీవం ఉంది కానీ కళ్ళు ముక్కు ఏడున్నాయో తెలియట్లా. ఇంకొంచెం లోపలికి వస్తే పెద్ద సీ ఎక్వేరియం ఉంది, మొత్తం ఆర్టిఫిషియల్ సీ లాగే ఉంది అసలు మొత్తం. దాంట్లో లోపల సొర చేపలు, మామూలు చేపలు, బాబోయ్ చాలా వందల రకాలు ఉన్నాయి అందులో. కొంచెం ఎదురుకెళ్తే మొత్తం ఒక ల్యాబ్ కూడా ఉందన్నమాట. ఈ ల్యాబ్లో మొత్తం ఈ వీటికి చేప గుడ్లు, పిల్లలు, వాటి టెంపరేచర్ ఎవ్రీథింగ్ టేక్ కేర్ చేస్తారు. ఇవి చూడండి గుర్రంలా ఉన్నాయి ఈ ఫిషెస్, సేమ్ గుర్రమే. ఇక్కడ ఏదో షిప్ మునిగిపోతే లోపల ఇంకా అది ఎట్లా ఉంటుంది సముద్రంలో అట్లా ఉందన్నమాట ఈ థీమ్ అయితే. ఈ సీ ఎక్వేరియం మొత్తం చూడాలంటే స్లోగా ఒక 1 అవర్ పడుతుంది. కానీ ఇందులో రకరకాల చేపలు ఉన్నాయి. ఇవి చూడండి పాముల్లాగా ఉన్నాయి, కానీ ఇవి కూడా కైండ్ ఆఫ్ ఫిషెసే. కాకపోతే శాండ్లోంచి పైకి వస్తున్నాయి బొక్కల్లోంచి. కానీ ఇవి పాముల్లాగే ఉన్నాయి, బట్ వాళ్ళు ఫిషెస్ అంటున్నారు. మరి ఎంతవరకు కరెక్టో నాకైతే తెలీదు. చూడండి ఇది ఎంత పెద్దగా ఉందో. అండ్ రకరకాల చేపలు పాముల్లాగా ఉన్నాయో, పాములా చేపలో కూడా అర్థం కావట్లేదు. కానీ ఆర్టిఫిషియల్ ఆర్టిఫిషియల్ అక్వేరియం వేసారు కానీ బట్ సేమ్ సీ లోపల ఎట్లా ఉంటుందో అట్లే ఉంది. ఎందుకంటే నేను బ్యాంకాక్లో ఉన్నప్పుడు సీ వాక్ వెళ్ళాను కదా, అక్కడ కోరల్ ఐలాండ్లో ఎట్లా ఉందో అట్లా ఉందన్నమాట. నాకు అలా అనిపించింది.
సీ అక్వేరియం బాగుంది కానీ $40 పర్ కపుల్ అంటే అంత వర్త్ కాదేమో అనిపిస్తుంది. అంటే ఇంచుమించు 5,000 రూపాయలు ఇద్దరికి, 2,500 టికెట్ వర్త్ కాదేమో, అంత ఎక్కువ అంటే నాకు ఎక్కువ అనిపించింది. బట్ మీకు ఎలా అనిపిస్తుందో నాకు తెలీదు.
రఫ్గా తిప్పి కొడితే మేము 30 to 45 మినిట్స్లో మొత్తం చూసి బయటకు వచ్చామన్నమాట ఆ సీ అక్వేరియము. ఇంకా బయట అయితే మనకి ఈ యూనివర్సల్ది సిటీది పెద్ద గ్లోబ్ ఉంటుంది. ఇది కూడా చాలా ఫేమస్ అనమాట. బయట ఎక్కువ మంది పిక్స్ దిగుతూ ఉంటారు ఇక్కడ. అంటే మేము కూడా యూనివర్సల్ సిటీకి వచ్చాం, సింగపూర్ వచ్చామని తెలియాలంటే ఇది మాత్రం కంపల్సరీ పిక్ అయితే. ఈ యూనివర్సల్ సిటీకి వెళ్ళాలంటే $88 పడుతుంది అనమాట మనిషికి. అంటే ఇంచుమించు 5,500 నుండి 6,000 రూపాయలు ఇండియన్ రూపీస్. బట్ గుర్తుపెట్టుకోండి, వర్షం పడితే మొత్తం అవుట్డోర్ మొత్తం గేమ్స్ ఆపేస్తారు, డబ్బులు బొక్క అయిపోతారు. కాబట్టి వెదర్ చూసుకొని వెళ్ళండి బెటర్. లేదంటే క్లూక్లో కూడా మీరు బుక్ చేసుకోవచ్చు వన్ డే ముందే. బట్ మేమైతే మలేషియాలో జెంటింగ్ ఐలాండ్ వెళ్ళాం కాబట్టి యూనివర్సల్ సిటీని స్కిప్ చేసామన్నమాట. ఇంకా ఆల్రెడీ ఇది ఫోర్త్ డే కాబట్టి మనం రూమ్ చెక్అవుట్ చేసేసాము. చెక్అవుట్ చేసి జస్ట్ మన లగేజ్ అక్కడ పెట్టేసి మనం Sentosa ఐలాండ్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. తిరిగి వచ్చేసరికి మనకి 3 అయిపోయింది. ఇంకా అక్కడ కొన్ని గిఫ్ట్ ఆర్టికల్స్ అవన్నీ కొనుక్కొని ఇంకా మళ్ళీ ఎంఆర్టీలో మనం ఎయిర్పోర్ట్కి వచ్చేసాము. ఎయిర్పోర్ట్కి వచ్చేసి అక్కడ మన ఎంఆర్టీ కార్డ్ సబ్మిట్ చేసేస్తే ఇంకా $10 10 బ్యాక్ ఇచ్చేసారు రెండు కార్డుల మీద. ఎయిర్పోర్ట్కి వచ్చేసరికి 5 PM అయింది. మనకి ఫ్లైట్ వచ్చేసి 8 PM అనమాట. పర్ పర్సన్ 10,000 సింగపూర్ నుండి హైదరాబాద్ రావడానికి.
టెర్మినల్ 2 దగ్గర చెక్ ఇన్ అయ్యి బ్యాగేజ్ అవన్నీ ఇచ్చేసామన్నమాట. ఇప్పుడు టెర్మినల్ 3కి స్కై ట్రైన్స్ ఉంటాయి ఇలాగా. సో వీటిల్లో వచ్చేసాము. ఇక్కడ లోపల చాలా రకాలు ఉంటాయంట, షాపింగ్స్ కానీ అండ్ చూసేవి కానీ చూద్దాం. చూడండి, ఇవే స్కై ట్రైన్స్. ఇది మన స్కై ట్రైన్ టెర్మినల్ 3కి.
మన సింగపూర్ ఎయిర్పోర్ట్ వరల్డ్లోనే చాలా పెద్దది విషయం తెలిసిందే. చూడండి, టెర్మినల్ 1 నుండి 2కి, 2 నుండి 3కి ఇలా స్కై ట్రైన్స్ ఫ్రీ అనమాట. మీ టైంని బట్టి మీ ఓపికని బట్టి మీరు ఇలా తిరగచ్చు. మొత్తం షాపింగ్ ఇంకా ఒక పెద్ద ప్రపంచమే ఉంటుంది. డ్రైవర్లెస్ ఇది. ఇంకా ఎయిర్పోర్ట్లో అయితే స్టార్టింగే మేము ఈ లిక్కర్ షాప్ దగ్గరికి వచ్చాము. ఎందుకంటే మా వాడికి వాళ్ళ ఫ్రెండ్స్కి కొనుక్కుంటానని చెప్పిండు.
చాంగి ఎయిర్పోర్ట్లో ఉన్న వైన్స్లో ఉన్నామన్నమాట. వైన్ షాప్లో ఏముందిరా ఇంతగానో ఇందులో $6,860 అంట. అంటే ఇంచుమించు 4,20,000 చిల్లర. 30 సంవత్సరాలు ఏజ్డ్ అంటే ఇది. ఇది వచ్చేసి 25 సంవత్సరాలు ఏజ్డే. బట్ 5 సంవత్సరాల దానికి గ్యాప్కే చాలా వేరియేషన్ ఉంది.
ఈ ఎయిర్పోర్ట్లలో మందు దుకాణాల్లో చూసిన వాటిలో హైయెస్ట్ రేట్ ఉన్నదనమాట $69,000. అంటే ఇంచుమించు 43 lakhs ఇంచుమించు మన ఇండియన్ కరెన్సీలో. ఒక బాటిల్ పడినా మన ఆస్తులు అమ్ముకోవాల్సిందే. లోపల వాటర్ ఫౌంటైన్, బటర్ఫ్లై గార్డెన్ ఇవన్నీ ఉంటాయంట. బట్ మాకు అప్పటికే బాగా అలసిపోయాము, చాలా కాళ్ళు నొప్పులు వచ్చినాయి. అందుకే ఇవన్నీ తిరగలేదు, జస్ట్ షాపింగ్ వరకు చూసుకొని వచ్చేసాం. ఇంకా టెర్మినల్ 2, టెర్మినల్ 3 దగ్గర టైం స్పెండ్ చేసి షాపింగ్స్ అవి చూసుకొని ఇంకా డైరెక్ట్ మనం ఇంకా మన ఫ్లైట్ దగ్గరికి వచ్చామన్నమాట. జోన్ 1లో అయితే ఫ్లైట్ ఎక్కాలి. ఫ్లైట్ లోపలికి మనల్ని అలౌ చేసారనమాట. మందు బాటిల్స్ కూడా. ఆరామ్సే 3-3.5 గంటలు పట్టింది హైదరాబాద్ రావడానికి. ఇంకెక్కడితో మన మలేషియా, బాలి, సింగపూర్ ట్రిప్ అయితే అయిపోయింది. పర్ పర్సన్ మాకు మలేషియా, బాలి, సింగపూర్ తిరిగి రావడానికి పర్ పర్సన్కి 1 lakh అయింది. ఆల్రెడీ మనకి బాలీకి సంబంధించినవి కానీ, మలేషియావి కానీ, సింగపూర్వి ఆల్ వీడియోస్ మీకు పెట్టేశాను. ఫుల్ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. ఏ తెలుగు ట్రావెలర్ ఇవ్వలేనంత ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను, చూడండి. మీరు అనవసరంగా ఊరికూరికే 4-5 రోజులకి వేరే కంట్రీ వెళ్ళి ప్యాకేజ్లో డబ్బులు పోగొట్టుకునే కంటే మన వీడియోస్ చూసి తీరిగ్గా చక్కగా ఎంజాయ్ చేసి రండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.